Welcome to J P News.
మార్చి ఎనిమిది మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా నాలుగవ తేదీ మంగళవారం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని మండల ఎంపీడీఓ కార్యాలయం నందు మహిళా ఆరోగ్యం, సంతోషకరమైన జీవన శైలిపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ రకాల వంటకాలతో పోషకాహార ప్రదర్శన నిర్వహించారు. మహిళ ఆరోగ్యవంతంగా ఉంటే కుటుంబం బాగుంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ శంషాద్ బేగం, మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజ, సైంటిస్ట్ విజయశ్రీ, ఎంఈఓ బాబయ్య, MPDO Koteswararao, CI ఏవి రమణ, ఐసిడిఎస్ సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ అంతర్జాతీయ మహిళా దినం నిర్వహించాం. ఇందులో కొంతమంది ర్యాలీల్లో కూడా పాల్గొన్నారు. సైకిల్ ర్యాలీ ఒక రోజు పెట్టాము. నిన్న వచ్చేసి ఇందులో భాగంగానే రోజు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తా. ఈ రోజు ఏదో వంటలు చేసుకొని వచ్చారు.
అటుకులతో లడ్డు సార్, మీ టేస్ట్కే కదా, అక్కడే పెడదామని. రాగి రొట్టి, తర్వాత రాగితో పకోడా,
ఇదేం మేడం?
ఇది రాగి లడ్డు, బెల్లం వేసి టేస్ట్ చేయండి. ఈ అటుకుల లడ్డ, ఈ రాగి లడ్డ, రొట్టె ఏంటి?
ఎవరు ఈరోజు మన ప్రోగ్రాము న్యూట్రిషన్ మిల్లెట్స్తో మేళా చేసేసి తర్వాత హెల్దీ ఉమెన్, హ్యాపీ ఉమెన్ ఉండడానికి ఎలాంటి న్యూట్రిషన్ తీసుకోవాలి, ఆ న్యూట్రిషన్ డెవలప్ అయిన తర్వాత మన బాడీలో ఎలాంటి చేంజెస్ ఉన్నా సరే, ఇప్పుడు రక్తహీనత ఉంది, రక్తహీనత తగ్గించడానికి, ఎనీమియా తగ్గించడానికి మనం ఏమైతే ఐరన్ రిచ్ ఫుడ్స్ ఏమేమి ఉన్నాయి అవి తీసుకుంటే రక్తహీనత తగ్గుతుంది. అలాగే అయోడిన్ ఉంది, అయోడిన్ లోపం వల్ల గైటర్ వస్తుంది, అది తగ్గించుకోవడానికి అయోడిన్ తీసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా వైటమిన్ ఏ డిఫిషియన్సీ దేని వల్ల వస్తుంది, ఇలాంటివన్నీ కూడా న్యూట్రిషన్ మేళాలో మీరు ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా ప్రతి ఉమెన్కి కూడా చెప్పి ప్రతి ఉమెన్ కూడా హెల్దీ ఉమెన్గా, హ్యాపీ ఉమెన్గా ఉంటే మనం చేసేటటువంటి జాబ్ కూడా సులువు అవుతుంది. ఎందుకంటే రక్తహీనత తగ్గించడము, పిల్లల్లో లోపపోషణ తగ్గించడము అనేది మన ఐసిడిఎస్ యొక్క లక్ష్యం. కాబట్టి ఈ లక్ష్యాన్ని ఛేదించాలంటే ప్రతి ఉమెన్ హ్యాపీగా ఉండాలి, ప్రతి ఉమెన్ కూడా హెల్దీగా ఉండాలి. ఆ ఉమెన్ ఎప్పుడైతే హెల్దీగా హ్యాపీగా ఉంటారో వాళ్ళకు పుట్టబోయేటటువంటి పిల్లలు కూడా లోపపోషణతో లేకుండా తర్వాత అలాగే మా పుడతారు. కాబట్టి అప్పుడు మన వర్క్ బర్డన్ కూడా తగ్గుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ న్యూట్రిషన్ మీద మంచి అవగాహన చేస్తారని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అన్నం, ఎందుకంటే చిన్నతనం నుంచి అన్నానికి అలవాటు పడిపోయాం. డాక్టర్ గారి సలహా, మీరు తగ్గాలండి, మీరు ఒక రెండు చపాతీలు తినేసి గమ్మున పండుకోండి సార్, నా వల్ల కాదు, నేను పది చపాతీలు తిన్నా కొద్దైనా అన్నం తినాలి అంటే, సరే ఒక చపాతీ తిని ఒక కప్పు పెరుగన్నం తినండి అని, అది తింటే ఒక సాటిస్ఫాక్షన్. సో ఇలా అంటే మన యొక్క డైలీ ఈ ఆహార క్రమాన్ని ఎప్పుడైతే మార్చుకుంటామో, బ్యాలెన్స్ చేసుకుంటామో అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఎస్పెషలీ ఇక్కడ ఎందుకన్నా healthy women and happy women అని, మీరు ఎప్పుడైతే ఇది పాటించి గృహంలో ఏ విధంగా అయితే మీరు దాన్ని తయారు చేస్తారో మీరే కదా కుటుంబ సభ్యులందరికీ దీన్ని వడ్డింపు చేసేది, ఉపయోగించేది. కాబట్టి అందరం కూడా హ్యాపీగా ఉంటాం. మీరే కాదు మేము కూడా హ్యాపీగా ఉంటాం. కాబట్టి.
పప్పులు కూరలు చేస్తూ ఉంటుంది. అవి చేసినప్పుడు ఏంటంటే ఆవిడ మామూలుగా హౌస్ వైఫ్ కాబట్టి అన్ని ప్రయోగాలు చేస్తుంటుంది. ఇప్పుడు ఈ వచ్చినాయి ఎక్కువగా, ఎందుకని యూట్యూబ్లు వచ్చినాయి. యూట్యూబుల్లో ఎప్పుడు పాతయే చేస్తున్నాం అని అంటాం కానీ చెప్పి యూట్యూబులు మొత్తం ఎతికేసి అందులో నుంచి కొత్తవి తీస్తారనమాట ఈ రకరకాలైన వంటలు. అయితే వీళ్ళు చేసే ఏమో ఎక్స్పర్ట్ చేస్తారు కాబట్టి మనకి యూట్యూబ్లో చూపించేవి చాలా బాగుంటాయి. కానీ ఇంట్లో వాళ్ళు చేసినప్పుడు కొంచెం కొంచెం తిరగలు మరగలు పడతాయి, వాస్తవం కదా. అయితే నేను చేశాను ఇది చూసి మీరు తిని ఎలా ఉందో చెప్పాను అంటారు. సరే నేనేం చేస్తానంటే సరే తిందామని చెప్పి స్టార్ట్ చేస్తా కొద్దిగా. అసలు ఎలా ఉంది ఎలా ఉంది అసలు నోట్లో కూడా పోలేదన్నమాట. వాస్తవంగా వాళ్ళు ఏందో టెన్షన్ యాంగ్జైటీగా ఎలా ఉంది ఎలా ఉంది అని అడుగుతుంటే మనం బాగాలేదంటే మనం బతుకుతామని చెప్పండి అమ్మ, వాస్తవం కదా ఇది. నేను బయట సిఐ కావచ్చు, ఇంట్లో నేను మామూలే కదా, మీకు హోమ్ మినిస్టర్ ఆవిడే కాబట్టి జనరల్గా మనం ఏం మాట్లాడం. నేను మాట్లాడకపోతుంటే ఎట్లా ఉంది చెప్పండి అంటే గుర్తులోకి పోనీ అమ్మా చెప్తానంట. ఆ విధంగా మొత్తం మీద అది పోయిన తర్వాత కొంచెం ఏదో తేడా పడినట్టుగా ఉంటుంది. ఈ తేడా పడిందనే మాట చెప్తామా, చెప్పలేస్తామా? ఇది సాధ్యమేనా? ఇది సాధ్యం కాదు. అప్పుడు అంటాను అన్నమాట నేను ఏమనేవాడిని అంటే ఆమెని హ్యాపీగా ఉంచడం కోసం ఆమెని హ్యాపీగా ఉంచడం కోసం నువ్వు అందరికి చేసింది ఇంకా బాగుంది, ఇది కూడా బాగుంది, కానీ అది ఇంకా బాగుంది అని అంట. అంటే ఇది బాగోలేదనే మాట రాకుండా నువ్వు అది చేసావు, మొన్న చేసావు చూడు, అది సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, ఇది కూడా బాగుంది, కానీ దీనికంటే అది సూపర్గా ఉంది, దానికి వంద మార్కులకి తొంభై తొమ్మిది, ఇది ఒక డెబ్బై మార్కులు వేస్తాను, పర్వాలేదు బాగుందని అంటారు అనమాట.
సార్ మేము లీక్ చేసేస్తాం అన్ని.
ఆ విధంగా సరే ఏది ఏమైనప్పటికీ మీ అందరికీ చెప్పేది ఇప్పుడు ఒకప్పుడు ఇప్పుడు మనం అనుకునేది ఏంది, ఇది హెల్దీ ఉమెన్.
అదే మేము లీక్ చేస్తామన్నారు సార్.
వాస్తవంగా హెల్దీగా ఆడవాళ్ళు హెల్దీగా ఉండాలి. ఆడవాళ్ళే కాదు, ఆడపిల్లలైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ కూడా హెల్దీగా ఉండాలి. కానీ ఒకప్పుడు ఉన్నటువంటి ఆహారానికి, అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆహారం ఆహారపు అలవాట్లు ఇప్పుడున్నటువంటి మ్యాక్సిమం మండలంలో ఎవరెవరు ఉన్నారు, ఆరోగ్యంగా ఏమో చేస్తారు.
నా పేరు డాక్టర్ విజయశ్రీ. కృషి విజ్ఞాన కేంద్రంలో గృహ విజ్ఞాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను.
నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు సాయంత్రం ఏడో తారీఖు, అంటే వన్ డే బిఫోర్ చేస్తాం.
వేదిక అలంకరించినటువంటి ఎంపీపీ గారికి, సిఐ గారికి, ఎంపీపీ గారికి ఒకటి రిలీజ్ చేశారు, హెల్దీ ప్లేట్.
ఆ రోజు గేమ్స్.
దానిలో ఏముండాలి?
పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ ఉండాలా, ప్రోటీన్స్ ఉండాలా, వెజిటబుల్స్ కూరగాయలు ఉండాలా, ఫ్రూట్స్ ఉండాలా, మిల్లెట్స్ ఉండాలా. ఇవన్నీ ఉన్నప్పుడే మనం తీసుకోగలిగినప్పుడే అది మనకి బ్యాలెన్స్డ్ డైట్ అవుతుంది. ఏ డే ఒక రోజులో ఇవన్నీ కూడా మనం తీసుకోగలిగి ఉండాలి. ప్రతిదానికి దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ మైక్రో న్యూట్రియంట్స్ని మన శరీరానికి అందిస్తాయి. మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఏంటండి? రైస్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఉండట్లేదు, సో అవి తగ్గించాలి. గోధుమల్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే అది గ్లూటెన్ గ్లూటెన్ ఉంటుంది. So it is a reactive to some ఆహారమే. మనం దాన్ని ఏం చేస్తామంటే నెగ్లెక్ట్ చేస్తాం. సో అది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకు దగ్గర నుంచి ముసలి వారి వరకు రాగి జావా, రాగి మాల్ట్, రాగి ముద్ద మీ అందరికీ తెలుసు, అంబలి ఇవన్నీ తెలుసు. సో ఈ ప్రోడక్ట్స్ని ఎక్కువ యూజ్ చేసుకోవడం అనేది మనం ఇప్పుడు క్లైమాటిక్ కండిషన్స్ని బట్టి మనం చూసినట్లయితే ఈ సంవత్సరం టెంపరేచర్స్ చాలా హైగా ఉన్నాయి. రాబోయే రాబోయే రోజుల్లో టెంపరేచర్స్ అనేవి ఇంకా ఇంప్రూవ్ ఇంక్రీజ్ అవుతాయి తప్ప తగ్గవు. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఉండి సేఫ్గా ఉండాలి అని మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ వారు కూడా మనకి సూచనలు ఇస్తూ ఉన్నారు గవర్నమెంట్ నుంచి. ఈ పరిస్థితులను బట్టి చూస్తే మనకేమర్థమవుతుంది, మనం తీసుకునే ఆహారం అనేది మనకి సస్టైనబిలిటీని క్రియేట్ చేయాలి, సుస్థిరమైనటువంటి ఆరోగ్యాన్ని అందించగలగాలి. అది అందించాలి అంటే మనం తప్పనిసరిగా ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక షిఫ్ట్ అనేది రావాలి. నార్మల్ డైట్ నుంచి మిల్లెట్స్కి షిఫ్ట్ అవ్వడం అనేది ప్రజెంట్ ప్రధాన కర్తవ్యంగా ప్రతి ఒక్కరూ భావించాలి. తీసుకునే ఆహారం అనేది సమతుల్యంగా ఉండాలి. మిల్లెట్స్ తీసుకోవడం మాత్రమే కాదు, కంప్లీట్గా అన్ని.
పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. మీ అందరికి కూడా నా నమస్కారాలు. Healthy women and happy women ఇప్పుడు అందరూ చెప్పారు. హెల్తీగా హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలా, మన కుటుంబాన్ని హ్యాపీగా ఉంచాలంటే ఏం చేయాలనేది మన చేతుల్లో ఉంది. మీ అందరికి నేను చెప్పనక్కర్లేదు, నాకన్నా మీరందరూ పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు, అనుభవంలో పెద్దోళ్ళు, మీకు చెప్పే అంత దాన్ని కాదు. కాకపోతే హెల్తీ హెల్తీగా ఉండాలని దాని కాన్సెప్ట్ కూడా మీకు తెలుసు. మీరే పది మందికి చెప్తున్నారు కాబట్టి మనం ఏ ఫుడ్ తీసుకుంటే మంచిగా ఉంటాం, మన పిల్లలకి ఏది పెడితే మంచిగా ఉంటారనేది అది మన చేతిలో ఉంది, మనందరికి కూడా తెలుసు. ప్లీజ్ దయచేసి అందరికి కూడా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే హెల్తీ ఫుడ్ పూర్వకాలం I mean కొన్ని సంవత్సరాల క్రితం థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ క్రితం ఉన్న ముసలమ్మలు, మన ఇంట్లో నానమ్మలు అమ్మమ్మలు ఉంటారు. I mean అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అత్తమ్మ వాళ్ళు ఏం తినేది కూడా నేను మా అత్తమ్మనైతే అడుగుతూ ఉంటాను, అప్పుడు ఏం తిన్నారు అత్తమ్మ ఇంత గట్టిగా ఉంటారు, అప్పుడు మేము ఇది చేసుకొని తినేవాళ్ళం, అది చేసుకొని తినేవాళ్ళం. మా అత్తమ్మ అయితే చెప్తాది నాకు అడిగినప్పుడల్లా. I mean అప్పుడు మేము సద్ద సంగటి, రాగి సంగటి అవి తినేవాళ్ళు.
కరువులో కూడా ఉన్న బతికిన వాళ్ళు ఉన్నారు. తర్వాత కరువు తర్వాత తిన్న వాళ్ళు కూడా తింటున్నాం మనము. ఎందుకంటే అప్పుడు తిన్న వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళు అడిగితే అప్పుడు మేము సద్ద సంగటి, రాగి సంగటి ఇవా చేసుకొని తిన్నాం కాబట్టి ఇన్నేళ్ళు ఇంత గట్టిగా ఉన్నామని చెప్తున్నారు. మా ఇంట్లో కూడా నేను రొటీన్ డైట్ ఏంటంటే సద్దలు, జొన్నలు, రాగులు మూడు మిక్స్ చేసి మేము గ్రైండ్ చేసుకుని ఎవ్రీడే మార్నింగ్ జావ అయితే తాగుతాం. మేము తాగుతాము, మా పిల్లలు కూడా తాగుతారు. వీక్లీలో టూ టైమ్స్ అన్న వాళ్ళకి ఇప్పిస్తాము. డైలీ అయితే మా రొటీన్ ఇదే. మార్నింగ్ అయితే జావే తాగుతాము ఇంట్లో. ఈవినింగ్ సార్ చెప్పినట్లు మేము కూడా చపాతీ చేసుకొని తింటాము. అన్నం తినేదానికి, చపాతీ తినేదానికి, ఈ రాగి జావా తాగేదానికి, ఇడ్లీలు చ దోశలు తినేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, తేడా కూడా ఉంటుంది. ఇడ్లీలు దోశలు తిన్నామంటే లేజీగా అట్లా అనిపిస్తుంది మనకు, ఆఫీస్కి వెళ్ళినా లేదా బయట ఎక్కడికైనా వెళ్ళినా కూడా. అదే జావ తాగిన రోజు చూడండి చాలా హెల్తీగా ఉంటాం, యాక్టివ్గా కూడా ఉంటాము. మన లైఫ్లో ఇది ఒక రొటీన్గా అలవాటు చేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా మనం మంచి మెసేజ్, I mean మంచి హెల్త్ కూడా ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా. నా అవకా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అడ్వాన్స్గా హ్యాపీ ఉమెన్స్ డే. మనందరం కలిసి సెలబ్రేషన్ కూడా చేసుకోవాలా. మన మండల పరిషత్లోనే ఉంటుంది. అలాగే సార్ కూడా చెప్పారు, సార్ గారు కూడా గర్ల్స్ హై స్కూల్లో కండక్ట్ చేస్తున్నామని. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీ చుట్టుపక్కల ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్న వాళ్ళు కూడా చెప్పి తీసుకురండి. ఇక్కడ పార్టిసిపేట్ చేద్దాము, అక్కడ పార్టిసిపేట్ చేద్దాము. Okay, thank you.